తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri gold.
What is surprising is అప్పట్లో లతాజీ, ఆశాజీ వంటి వాళ్ళు బాగా పాపులర్గా ఉన్న టైంలో ఒక కొత్త అమ్మాయి సౌత్ ఇండియా నుంచి వచ్చి అసలు మొత్తం అంతా ఆ గాలంతా మొత్తం అంతా మీ వైపు మళ్ళేలాగా మీరు మీ ప్రతిభ.
మంచి మంచి
మరోవైపు సరే ఇండస్ట్రీలో ఉండే ఇబ్బందులు అందరికీ తెలుసు. అప్పుడు ఆ విషయాల గురించి చాలా చెప్తారు. మీ గుడ్డి సీడీలు మాయమైపోయాయని, అవి తీసి పైకి రానికుండా చాలామంది ఆపేశారని, because మీకు వచ్చే అవకాశాలు అంత వెల్లువలాగా వచ్చాయని.
అది నా లైఫ్లో నాకు చాలా పాజిటివ్ యాటిట్యూడ్ ఉందండి. ఎందుకంటే అక్కడ పని స్పీడ్గా స్టార్ట్ చే స్టార్ట్ అయింది, ఎక్కువ పాడాను. తర్వాత కొంచెం తగ్గిన తర్వాత వెంటనే సౌత్లో స్టార్ట్ అయింది. ఆ టైంలో బాంబే నుంచి monthly once two once in two months అని వచ్చాను. తర్వాత ఇక్కడి నుంచి బాంబే వెళ్ళడానికి నా నాకు టైం దొరకలేదు, అంత బిజీ ఇక్కడ.
అంత బిజీ అయిపోయారు ఇక్కడ.
ఇక్కడ ఏమంటే Tamil, Telugu, Kannada, Malayalam, Odia, all five languages ఇక్కడ ఎక్కువ పాడాను నేను. సో ప్రతి ప్రతిరోజు రికార్డింగ్ ఇక్కడ విత్ గ్రేట్ ఎంఎస్ విశ్వనాథన్ గారు, కేవి మహాదేవన్ గారు, శంకర్ గణేష్ గారు, మలయాళంలో ఆల్ టాప్ ఎంకే అర్జునన్ గారు, కన్నడలో విజయ్ భాస్కర్ గారు. ఎక్కువ పాడాను, ఎక్కువ పాడాను.
సో అది ఎప్పుడు మిమ్మల్ని బాధించలేదు అయితే ఆ టైంలో కూడా? అంటే మీకు ఎప్పుడు అనిపించలేదమ్మా దట్ ఎందుకు ఇలా చేస్తున్నారు నన్ను?
నా నా యాటిట్యూడ్ ఏమంటే, సపోజింగ్ అక్కడే నేను కంటిన్యూ చేస్తే ప్రాబబ్లీ ఇక్కడ తమిళ్లో, తెలుగులో, మలయాళంలో ఇన్ని పాటలు నేను అయి ఉంటావు సంగ్ కదా, అందుకే.
అవును,
So God has way to,
అంతా ఎవ్రీథింగ్ is God's decision అంటారు.
he has his own ways.
Karnataka సంగీత కచేరీలు పూర్తిగా have you performed?
Three hours performance చేశానండి at the age of ten.
అబ్బా,
All India రేడియోలో టెన్ ఇయర్స్ నుంచి నేను పాడతాను. కర్ణాటిక్ మ్యూజిక్ కాంపిటీషన్స్లో పాల్గొన్నాను. తర్వాత కాన్సర్ట్స్, ఫుల్ కాన్సర్ట్ ఇచ్చాను. తర్వాత వెళ్ళి అయిన తర్వాత హిందుస్థానీ నేర్చుకుని అక్కడ ఠుమ్రీ దాద్రా భజన్ ఒక కాన్సెప్ట్తో గజల్ ఒక ప్రో ఒక ప్రోగ్రామ్ అక్కడ before I became a playback singer అక్కడ నేను గజల్ సమ్మేళన్, భజన్ సమ్మేళన్లో పార్టిసిపేట్ చేశాను. సో చాలా బిజీగా నేను ఆ టైం.
చాలా బిజీ అండ్ వైవిధ్యమైన బాణీలు. మళ్ళీ సినిమా సంగీతంలోనే ఒకవైపు పూర్తి శాస్త్రీయం పాడారు, ఒకవైపు అడిగింది ఏనా ఏనాడైనా అని చలాకీ పాటలు, హుషారు పాటలు పాడారు. ఎక్కడా దీనికి దానికి అంటే వాయిస్ ఒక్కరే కానీ మిక్స్ అవ్వవు. ఆ ఇన్ఫ్లుయెన్స్ దీనిలోకి రాదు, ఇన్ఫ్లుయెన్స్ దానిలోకి రాదు. అది మీరు అంటే త్రూ నిజంగా సరస్వతి కటాక్షం అంటే ఇదే అనిపిస్తుంది.
సినిమా సంగీతం కూడా డివోషనల్ మ్యూజిక్ ఎక్కువ కాన్సర్ట్స్ చేశాను. అన్ని ఆల్ స్టేట్స్, ఆల్ ప్లేసెస్. ఉత్తర ఉత్తరప్రదేశ్లో అన్ని ప్లేసెస్, రాజస్థాన్లో అన్ని ప్లేసెస్, ఒడిశాలో అన్ని ప్లేసెస్, అది అమృత్సర్, చండీగఢ్, ఆల్ ఓవర్ ఇండియా. ఆ విధంగానే సౌత్లో every weekend I will go to Kerala. కేరళలో నా మ- Malayalam songs solo program twenty five to thirty song songs పాడతాను నేను.
బా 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 బా.
సో ఎక్కువ ప్రోగ్రామ్స్ చేశాను.
ఒక రోజులో మీ పీక్ ఆఫ్ your కెరియర్లో ఎన్ని పాటలు పాడేవారు వాణిజయరామ్ గారు?
ఆ టైంలో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఆల్ కన్నడ సాంగ్స్ బెంగళూరులో రికార్డింగ్ అయింది. ఎవ్రీ సండే మార్నింగ్ ఫస్ట్ ఫ్లైట్లో నేను, ఎస్పిబి గారు ఇద్దరు వెళ్ళి అక్కడ whole day fourteen fifteen songs పాడేసి వచ్చేస్తాం. నైట్ నైట్ ఫ్లైట్.
అబ్బాబ్బా.
సో ఏమో ఎక్కువ పాడానండి. ఒకరి వారు సోలోస్, నా సోలోస్ కలిసి డూయట్స్ హోల్ డే పాడేసి మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీ ఫ్లైట్ వెళ్ళి night nine fifty nine twenty ఫ్లైట్లో వచ్చేస్తాం.
అండ్ తెలుగులో మీ ఎంట్రీ జరిగిన పాట?
ఆ, మన ఎస్పి కోదండపాణి గారు వారే ఫస్ట్ సాంగ్ ఇచ్చారు. ఆ, ఎప్ అభిమానవంతులు ఎప్పటి వలె కాదురా, శోభానాయుడు గారు డాన్స్ చేశారు దానికి. అదే ఫస్ట్ సాంగ్ నాకు.
మీకు గుర్తుంటే ఒక లైన్ పాడమని అడగచ్చా అమ్మా?
ఆ పాటనా? ఎప్పటి వలె కాదురా నా స్వామి, ఎప్పటి వలె కాదురా.
అదే స్వీట్నెస్. వాణిజయరామ్ గారి బాణీలో ఒక చిన్న ఎండ్లో ఒక చిన్న విబ్రాటో ఉంటుంది సహజంగా. That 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 becomes your stamp, అంటే ఇది ముద్ర వేసినట్టు మన వాగ్గేయకారులకి. అది ఎక్కడి నుంచి అలవర్చుకున్నారు అమ్మా?
ఆ టెక్నిక్ అండి, అక్కడ బాంబే సిస్టంలో అలా నేర్పించారు.
మ్మ్.
ఎక్కడ వాల్ వాల్యూమ్ ఇవ్వాలి, ఎక్కడ ఫేడ్ అవుట్ చేయాలి, ఎలా ఫేడ్ ఇన్ అవ్వాలి, అవి అన్నీ.
మ్మ్. మ్మ్.
సో అన్నీ నేర్చుకున్నాను నేను.
మ్మ్. మ్మ్. సౌత్లో మీకు అంటే అందరూ మ- బాగా తెలిసిన వాళ్ళు, పరిచయం ఉన్న వాళ్ళైనా సౌత్లో కూడా అప్పటికే సుశీలమ్మ పాడుతున్నారు, జానకమ్మ పాడుతున్నారు, సీనియర్ సింగర్స్ అందరూ మీ మీ సహ సహా ఉజ్జీలందరూ they were all in the industry అమ్మ.
అవును.
ఎలా ఉండేది వాళ్ళతో అనుబంధం? Because మీరు ఒక క్లాసికల్ పట్టుతో ఒక వెరీ వెరీ ఫ్రెష్ డిఫరెంట్ బాణీతో వచ్చారు. అప్పటికే బాంబేలో ఎక్స్పోజర్ అంటే అప్పట్లో చాలా ఒక ఆ ఉండేది.
ఇక్కడ వచ్చి మా ఇక్కడ కూడా మా సీనియర్స్ అందరూ they they were so nice అండి. సుశీల గారు, జానకి గారు. ఇక్కడ ఎంఎస్ విశ్వనాథన్ గారికి నేను పాడిన ఫస్ట్ సాంగే సూపర్ హిట్ అయింది ఇక్కడ, మల్లిగ ఎన్ మన్నన్ మయంగుమని.
మ్మ్.
తెలుగులో కూడా అన్ని పాటలు మీకు తెలుసు, శృతిలయలు, శంకరాభరణం, స్వాతి కిరణం, పూజ,
అబ్బా! హ్మ్.
all hit hit songs.
మీ మీరు పాడుతున్నప్పుడు విశ్వనాథ్ గారు ఉండేవారా? అంటే రికార్డింగ్స్ అయితున్నప్పుడు అ- అవుతున్నప్పుడు.
డెఫినెట్గా వస్తారు, వితౌట్ ఈ సో పర్టిక్యులర్.
హ్మ్. హ్మ్. ఏమన్నా చెప్పి కరెక్షన్స్ చేసేవారా వాణి గారు?
విశ్వనాథ గారు చెప్తారండి, చెప్తారు అన్నీ.
హ్మ్.
మహా మోస్ట్లీ మా మహాదేవన్ గారిదే. నేను నాకు ఫస్ట్ నేషనల్ అవార్డు తమిళ సాంగ్కి వచ్చింది.
హ్మ్.
Second and third, second Shankarabharanam, third Swathi Kiranam, Aanathi Neeyara.
అవును. అవును. అబ్బా! అది
సో బ్యూటిఫుల్ పిక్చర్. అవి అన్నీ విశ్వనాథ్ గారే డైరెక్ట్ చేశారు కదా.
హ్మ్. అవును.
Great director, great director.
legend. హ్మ్. Shankarabharanam cinema పాటలు పాడుతున్నప్పుడు అప్పుడు తులసి గారికి మీ వాయిస్ ఇలా అతికిచ్చినట్టు అబ్బింది.
<laughs>
అంటే అంత ఒక చిన్న పిల్లవాడి పాడడం. దానికి ఏమన్నా మీరు ప్రత్యేకంగా గొంతుని కొంచెం మెనూవర్?
ఏ ఏ లేదు, ఆ విధంగానే స్వాతి కిరణంలో కూడా మాస్టర్ మంజునాథ్ వారు కూడా చిన్న స్మాల్ బాయ్ అంట కదా, వారి కోసం పాడాను. సో స్పెషల్గా ఏమీ మార్చుకోలేదు, న్యాచురల్గా అది ఆ వాయిస్లో పాడాను.
ఇదే టైంలో ఇదే టైం ఫ్రేమ్లో మనకి మిన్నెటి సూర్యుడు, మన సీతాకోకచిలుక, అలలు కలలు, అవి కూడా మీ సూపర్ హిట్ సాంగ్స్.
అవును.
ఇప్పటికండి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇవి ఇష్టంగా పాడుకుంటారు సింగర్స్. ఈ తర్వాత ఆ జనరేషన్లో లేని వాళ్ళు కూడా, పుట్టని వాళ్ళు కూడా అంత ప్రేమగా అంత ఇష్టంగా పాడుకుంటారు ఆ పాటలు.
అవును.
సో ఆ, ఇళయరాజా సార్తో మీ పరిచయం ఎలా ఏర్పడింది అమ్మ?
స్పెషల్ పరిచయం ఏ లేదు. ఇక్కడ అన్ బిజీ అయ్యాను కదా అందరి దగ్గర. ఎక్కువ నేను మ్యాక్సిమం తమిళ్లో ఎంఎస్ విశ్వనాథన్ గారికి, శంకర్ గణేష్ గారి ఇద్దరికి పాడాను.
ఉమ్.
తెలుగులో కేవి మహాదేవన్ సార్. సో ఈ రాజా గారు కూడా పిలిచారు వారు. అది ఘర్షణ కూడా సూపర్ హిట్ అయింది, ఒక బృందావనం.
ఉమ్. ఒక బృందావనం అది మ్, తమిళ్లో ఆమ్, ఆ, జానకి గారు పాడారు.
జానకి గారు పాడారు,
అలాగే తమిళ్లో కురిసేను విరిజల్లులు మీరు తెలుగులో పాడాను.
తెలుగులో పాడాను.
I think అది తమిళ వర్షన్ మీరే పాడారమ్మా?
ఆహా, తమిళ జానకి గారు పాడారు, తెలుగులో నేను పాడాను.
అది జానకమ్మ పాడారు. జానకి అదే స్విచ్ అయ్యి అవును, తెలుగు మీరు పాడారు. అవి కూడా సూపర్ హిట్ సాంగ్స్. ఇప్పటికి పాడతారమ్మా అవన్నీ?
పిల్లలు పాడతారు, అన్ని కాంపిటీషన్స్లో పాడతారు, ప్రోగ్రాంలో పాడతారు.
ఉమ్. ఇదంతా చేసినప్పుడు అమ్మా మీకు ఇంత పాడుతుంటే మీకు రియాజ్కి అసలు అవసరమా? రియాజ్ ఉ- ఉండేదా మీకు? అవసరం లేదు.
ఒక్కసారి చెప్తారు, వెంటనే పికప్ చేసి ఇమ్మీడియట్లీ రికార్డింగ్ రెడీ అవుతాను.
ఉమ్.
నాకు పెద్ద టైము మా వేస్ట్ అవ్వదు.
ఉమ్, ఉమ్.
వెంటనే చెప్పాను కదా, కొంచెం గ్రాస్పింగ్ ఫాస్ట్, ఇమ్మీడియట్లీ నేను గ్రాస్ప్ చేసి వేస్తాను.
ఉమ్, ఉమ్. మీరు ఇండస్ట్రీకి వచ్చే ముందు ఎవరెవరి పాటలు విని మీరు ఆరాధించేవారు మీ మనసులో? అంటే I want ఇలా ఇలా పాడాలి, లేదు ఇ- ఇ- ఇంత ఎక్కువగా పాడాలి పాటలని, ఎవరి పాటలు వినేవారు మీరు?
ఆల్ my seniors అండి, లతాజీ, ఆషాజీ, సుశీల గారు, జానకి గారు, ఘంటసాల గారు. నేను చిన్నప్పుడు
ఉమ్.
స్కూల్లో, ఆ టైం స్కూల్లో నైన్త్ సెవెంత్ స్టాండర్డ్లో ఆల్ ఇండియా రేడియో ప్రోగ్రాం వెళ్ళాను. నెక్స్ట్ రూమ్లో ఘంటసాల మాస్టర్ రికార్డింగ్ జరుగుతుంది. సో పిల్లలు అందరూ అక్కడ వెళ్ళి, సార్ సార్ మా కోసం ఒక పాట పాడతారా అంటే వెంటనే మాకు కోసం పాడారండి అంత. తర్వాత ఇక్కడ మద్రాసు వచ్చి ఫస్ట్ హిందుస్థానీ కాన్సర్ట్ చేసినప్పుడు వారు తాన్పురానే నేను యూస్ చేశాను. తర్వాత నాకు ఘంటసాల మాస్టర్ అంటే నాకు the admiration అండి.
ఈవెన్ ఆయన పాటలో కూడా did you find anything very very special అమ్మా? అంటే అందరికీ ఆయన ప్రపంచం అంతా there.
His very voice is different, unique voice. తర్వాత ఎక్స్క్లూసివ్ సాంగ్స్ అండి మాస్టర్ది.